Welcoming our hero Mouli, please come forward.
Thank you అండి, thank you so much. అసలు మూవీ టీమ్కి, నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన ఆడియన్స్కి, మీమ్ లేసిన ప్రతి ఒక్కరికి, వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను definitely. Thank you so much, thank you. ఇక్కడికి వచ్చి నేను వీళ్ళందరికీ చాలాసార్లు thank you చెప్పాను, కానీ ఏ స్టేజ్ మీద పేరెంట్స్కి ఎప్పుడు thank you చెప్పలేదు. నేను చెప్పుకోవాలి, thank you mummy, thank you daddy. వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా నన్ను మాత్రం కింగ్ లాగా పెంచారు, నాకు మాత్రం ఏ కష్టం తెలియకుండా పెంచారు. Thank you so much. ఈ సినిమా హిట్ అయితే తిరుపతి తప్ప ఎక్కడికి ట్రిప్కి వెళ్ళలేను, మేము ఫారెన్ ట్రిప్ తీసుకెళ్తా మా పేరెంట్స్ని. ఇంకోటి, ఎంత మాట్లాడొద్దన్నా కూడా మాట్లాడాలి ఈ విషయం. సోషల్ మీడియాలో ఒక బ్యాచ్ బాయ్కాట్ చేయండి ఈ ఫిలింని, లేకపోతే ఇంకేదో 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 అని. ఏ ఎందుకురా నెగిటివ్ కమెంట్స్, వంద కమెంట్లు ఉంటే పది కమెంట్లు నెగిటివ్ ఉంటాయి, సినిమా గురించి కూడా ఉండవు, ఏవేవో ఉంటాయి. ఎందుకు ఎందుకు పెడుతున్నారంటే నువ్వు అప్పుడు ఏదో ఏదో జోకేసావు ఏదో పార్టీ మీద, లేకపోతే ఈ ఆర్సీబీని ఇది అన్నావు, లేకపోతే ఇంకేదో ఇంకేదో. వాళ్ళ పార్టీ సంబంధించిన వాళ్ళు కూడా కాదండి, ఆ పార్టీ వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారు, చాలా సపోర్ట్ చేస్తారు. కానీ వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అండి, ఈ బ్యాచ్ మనలో ఒకడు ఎదుగుతున్నాడు అంటే ఆయన పట్టుకొని కిందకి లాగేయాలి, అసూయ ఓర్వలేక ఏదో ఒకటి అనాలి, ఈయన దెప్పిపోవడం వాళ్ళ మాటలతో. వీళ్ళు మన చుట్టూనే ఉంటారండి, మన చుట్టూనే చాలా మంది ఉంటారు. వీళ్ళందరికీ మనం ఇగ్నోర్ చేస్తూ పోకూడదు, మాట్లాడాలి, అడగాలి. ఒకడు ఎదుగుతుంటే లాగేద్దాం అన్న వాళ్ళకి కానీ, నేనంటే ఇష్టం లేని వాళ్ళకి కానీ ఒకటే చెప్తున్నా, ఇదే నా వార్నింగ్. సెప్టెంబర్ ఫిఫ్త్ మీ అందరికీ నచ్చేస్తా, మీ మీ అందరినీ ఎంటర్టైన్ చేస్తా. ఏదో ఒక రోజు ఈ సినిమా కాకపోతే నెక్స్ట్ సినిమా, నెక్స్ట్ సినిమా కాకపోతే నెక్స్ట్ సినిమా, ఏదో ఒక రోజు మీరు మీ ఫ్యామిలీతో వచ్చి థియేటర్లో కూర్చొని ఈ సినిమా బాగుంది అనేలా చేస్తా. మీ అందరినీ ఎంటర్టైన్ చేస్తా, మీ అందరినీ నవ్విస్తా, మీ అందరినీ గెలిచేస్తా. ఇదే నా వార్నింగ్, జాగ్రత్త. సెప్టెంబర్ ఫిఫ్త్ little hearts మాత్రం రాకండి మీరు, మీరు వస్తే మాత్రం నచ్చేస్తా. నా వార్నింగ్ కొంచెం స్వీట్గా ఉండొచ్చు, కానీ మీ అందరినీ నవ్విస్తా డెఫినెట్లీ. రండి థియేటర్కి. Thank you, bye.
అన్నా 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 బిగ్ ఫ్యాన్ అన్న, అన్న అన్న బిగ్ ఫ్యాన్ అన్న, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉరుక్కుంటూ వచ్చాను అన్న, ఒక్క సెల్ఫీ అన్న, అన్న ప్లీజ్ ప్లీజ్ ఒక్కటే అన్న, అన్న అన్న ప్లీజ్ ప్లీజ్
Oh
ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి పంపించండి.
అన్న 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 ప్లీజ్ ప్లీజ్ వన్ సెల్ఫీ అన్న ప్లీజ్.
ఇదేం సెటప్ రా. Okay,
Camera yeah sir sir ఒక ఒక ఫోటో దిగాలి sir, sir sir please sir.
camera. ఓహో, ఇదా నీ స్ట్రాటజీ.
సార్ చేయండి సార్, పర్లేదు.
ఫోన్ కూడా లేదని ఇదేరా. సూపర్,
మ్యామ్ మ్యామ్ మీరు కూడా
అబ్బా సూపర్.
కాదు, ఈయన నచ్చేస్తా అంటున్నాడు.
బ్రో ఫొటోస్ బాగా వచ్చాయా? బాగా వచ్చాయి బ్రో, thank you.
రే ఫోన్ రాదురా.
Okay,
Thank you అండి, thank you so much, thank you. అందరూ సెప్టెంబర్ ఫిఫ్త్ థియేటర్లోకి రండి. లిటిల్ హార్ట్స్తో ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తాం, ఎంగేజ్ చేస్తాం. ఖచ్చితంగా ఫ్యామిలీతో రండి, ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. Thank you.
oh very nice, very nice. So థియేటర్కి వస్తే నచ్చేస్తా అని వార్నింగ్ ఇస్తున్నా Mouli. Okay, congratulations and all the best also. And now welcoming our special guest today, Mitramandali producer Mister Bhanu garu. Please come forward sir. Hearty welcome.
Congratulations first of all for the E T V. చాలా మంచి సినిమా ప్రొడ్యూస్ చేశారండి. అండ్ వాసు, యాక్చువల్గా మిత్రమండలితో ఈ బీవీ వర్క్స్ అనేది లాంచ్ చేసాము మేము మేమందరం కలిసి. కానీ కొంచెం జలసీగా కూడా ఉంది, ఎందుకంటే ఈ సినిమా ముందు వచ్చేస్తుంది. సెప్టెంబర్ ఫిఫ్త్ చాలా మంచి డేట్ అండి ఇది. ఫస్ట్ అసలు మిత్రమండలి కోసం అని చెప్పి అనుకున్న డేట్ ఇది, కానీ వీళ్ళు దొబ్బేశారు మాకు చెప్పకుండా. <laughs> సో ఎంటైర్ టీమ్కి ముందే వైబ్ తెలిసిపోతుంది, ఇది super hit cinema. Congratulations and all the best. Yeah, thank you.
Super hit cinema అన్న. Hello, super hit cinema అన్న. ఎంత సూపర్ హిట్ సినిమా అంటే ఇంతవరకు తెలుగులో జరిగిండో జరుగుందో నాకు తెలియదు, కానీ టీజర్ ట్రైలర్ రాకముందే మా డైరెక్టరు నెక్స్ట్ సినిమా అడ్వాన్స్ తీసుకున్నాడు. ఒకటి కాదు, రెండు అడ్వాన్సులు గుర్తుంచుకోండి. రెండు అడ్వాన్సులు తీసుకున్నాడంటే సినిమాలో ఎంత బాగా కంటెంట్ ఉందో అనేది మీకే మీకు వదిలేస్తున్నాను. Thank you all.
Thank you అండి. ఇవాళ ఈవెంట్ ఎంత హిలేరియస్ గా జరుగుతుందంటే వచ్చిన గెస్ట్ కూడా రోస్ట్ చేస్తున్నారు. So thanks for your presence, sir. And now welcoming Bunny Vas గారు, please come forward, sir.
Media మిత్రులు ఎవరు లేరనుకుంటాను, రికార్డెడ్ ఇది. ఓకే, స్టేజ్ మీద అంతా కూడా యంగ్ టాలెంట్, చాలా అందరూ కూడా చూస్తే ముప్పై ఏళ్ళు లోపు వాళ్ళు అందరూ కూడా చాలా, అంటే ఎంత ఎనర్జెటిక్గా ఉందంటే ఇందాక నేను విష్ణు గారు కూర్చున్నప్పుడు కూడా అదే మాట్లాడుకుంటున్నాం, యంగ్స్టర్స్కి వదిలేస్తే ఈ రోజుల్లో ఇంత బాగా ఆ, ఒక ఫంక్షన్ బోర్ లేకుండా, ఎందుకంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు అవుతుందిరా, ఎప్పుడు మాట్లాడేసి వెళ్దామా అని చెప్పి కూర్చుంటాము. బట్ చాలా ఎంజాయ్ చేసాం ఫంక్షన్ని. Really hats off to you all young batch. మీరంతా కూడా కాన్సెప్ట్ చాలా బాగా చేసుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫంక్షన్ని. అండ్ ఇట్లాంటి యంగ్స్టర్స్ని మీరు డెఫినెట్గా రేపొద్దున థియేటర్లో మీ ప్రేక్షకులందరూ కూడా ఆశీర్వదిస్తే చాలా బాగుంటుంది అని నేను చెప్పినా మీరు రారు నాకు తెలుసు. దానికన్నా కూడా ఏంటంటే బెటర్ సినిమా చాలా బాగుంది, రండి. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ అయితే గ్యారంటీ. ఇందాక ఏదైతే మన మౌలి చెప్పాడో వస్తే మాత్రం మౌలి నచ్చేస్తాడు, ఇదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అంత బాగా చేశాడు. నాకు తెలుసు సెప్టెంబర్ ఐదు చాలా సినిమాలు ఉన్నాయి, ఇక్కడ నుంచి ఏ ఏ వీక్ తీసుకున్నా కూడా చాలా సినిమాలు ఉన్నాయి. బట్ అన్ని సినిమాలు బాగుండాలి, మా సినిమా ఇంకా బాగుండాలని కోరుకుంటాను ఇప్పుడు నేను. సో డెఫినెట్గా ఈ సినిమా సెప్టెంబర్ ఫిఫ్త్ అయితే మాత్రం చాలా గట్టి సందడి చేయబోతుంది. ఇందాక మా భాను చెప్పాడు, యాక్చువల్ సెప్టెంబర్ ఫిఫ్త్ మేము మిత్రమండలి అనుకున్నాము, అదేవిధంగా బీవీ వర్క్స్ అనే దానికి ఫస్ట్ మిత్రమండలికి వేయాలనుకున్నాను. అయినా సరే ఈ సినిమా నచ్చి సెప్టెంబర్ ఫిఫ్త్ అండ్ మిత్ర బీవీ వర్క్స్ రెండు కూడా ఈ సినిమాకి ఇచ్చానంటే ఈ సినిమా నాకు ఎంత నచ్చిందో ఆలోచించండి. అండ్ ఎస్, నాకు ఏదైనా నా సినిమా నచ్చితే హార్ట్ఫుల్గా చేస్తాను, అందుకే సారీ రా భాను, ఏమనుకోవద్దు.
వాళ్ళకి మాట ఇచ్చినా సరే మళ్ళీ వాళ్ళకి చెప్పి ఈ సినిమాకి ఇది అటాచ్ చేశాను. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ చెప్పాల్సిన మొత్తం ఈ సినిమా క్రూ అంతా చాలా బాగా చేశారు. అండ్ ఈటీవీ చాలా మంచి కంటెంట్తో వస్తున్నారు. ఈ మధ్యలో నా- నాకు నచ్చే నైంటీస్ అవనివ్వండి, లేకపోతే మొన్న ఎయిర్ అవనివ్వండి, ఇట్లాంటి చాలా మంచి మంచి కంటెంట్స్తో వస్తున్నారు. చాలా మంచి కంటెంట్తో ఎంటర్టైన్ చేస్తున్నారు. నిజంగా దానికి సాయి గారికి అండ్ నితిన్ గారికి ఇద్దరికి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అండ్ ఈ సినిమాకి మెయిన్ నా నన్- నేను ఇక్కడ స్టేజ్ మీద నుంచోవడానికి కానీ లేదా ఈ సినిమా నేను చూడటానికి కానీ ముఖ్యమైన కారణం ఆదిత్య హాసన్, యాక్చువల్ రియల్ ప్రొడ్యూసర్ ఈ సినిమాకి. తను ఇక్కడ లేకపోవడం వల్ల క్రెడిట్ అంతా నేను వంశీ తీసుకుంటున్నాం కానీ, బట్ ఈ క్రెడిట్ అంతా కూడా ఆదిత్య హాసన్ది. ఎందుకంటే ఆ కథ నచ్చి తను ప్రొడ్యూస్ చేశాడు, మాకు చూపించాడు. మాకు తను ప్రొడ్యూస్ చేసిన తర్వాత మాకు నచ్చి ఈ సినిమాని తీసుకున్నాం. సో ఈ సినిమాకి యాజ్ ఏ ప్రొడ్యూసర్గా లేదా యాజ్ ఏ ప్రమోటర్గా ఏదన్నా ఈవెన్ సింగిల్ పాయింట్ క్రెడిట్ దక్కాలన్నా కూడా అది ఆదిత్య హాసన్కి ద- దక్కాలి. అది ఆదిత్య, నువ్వు లేకపోవడం వల్ల మేము అందరం ఎదురు కనబడుతున్నాం కానీ the total credit goes to you as a producer and director. Very young director and very dynamic director అనే కన్నా కూడా వెరీ డేరింగ్ డైరెక్టర్ అనాలి. ఎవరి మీద మొహమాటం పడకుండా ఈ- ఎలాంటి డైలాగులు అన్నీ వేసాడు సినిమాలోని. చాలా డైలాగులు నేను తీయించాను, బాబు ఇది నాకు రేపు పొద్దున్న రిస్క్ అవుతాయి లైఫ్లో నేను, బట్ నా నా మాటను గౌరవించి తీసే తీసాడు. అంటే వీళ్ళంతా యంగ్స్టర్స్, వాళ్ళకి ఏంటంటే ఒక కపటం ఉండదు, ఏముండదు, వాళ్ళు చాలా స్ట్రైట్గా ఉంటారు. నచ్చితే మాట్లాడతారు, నచ్చకపోయినా కూడా అంతే స్ట్రైట్గా చెప్తారు. మాగలా క్యాలిక్యులేట్ క్యాలిక్యులేషన్స్ ఉండటం కానీ, లేదంటే ఒక మాట ఆ, అటు ఇటు మాట్లాడతాం కానీ ఏముండదు. వాళ్ళకి ఏది నచ్చితే ఈ జ- జంజియా, నువ్వు జంజియా కదా, వీళ్ళు ఏం మాట్లాడుకుంటే అది స్ట్రైట్గా చెప్తారు. చాలా కొన్ని విషయాలతో బాగా మాట్లాడాడు, చాలా బాగా చెప్పాడు దీంట్లో ఈ సినిమాలోని. మోస్ట్లీ ఏంటంటే తన దగ్గర బాగా నచ్చింది నాకు, ఎంత మంచి సిచ్యువేషన్ అయినా సరే ఈ సినిమాకి నవ్వించడం ప్రధాన ప్రాధాన్యం కాబట్టి నవ్వించడం మీదే ఉన్నాడు ఎండ్ ఫ్రేమ్ వరకు కూడా. సూపర్. అండ్ నాకు అనిల్ రావిపూడి గారు అంటే బాగా ఇష్టం, విష్ణు గారు అంటే వేరే లెవెల్ ఇష్టం. అలాగే నీ కామెడీ కూడా చాలా బాగుంది. డెఫినెట్గా నీకు కూడా ఫోల్డర్ పెట్టుకుంటాను నేను ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత. Thank you, thank you so much. And Vishnu గారు అంటే ఆ, మనందరం చాలా వర్క్స్లో ఉంటాము, చాలా పొద్దున్న లేస్తే చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటాము, బోల్డని ఇవన్నీ చేస్తూ ఉంటాము. మనందరినీ కూడా సాయంత్రం ఇంట్లో పడుకున్నప్పుడు రీల్స్ చూస్తుంటే మోస్ట్ నవ్వించేది వీళ్ళిద్దరేనబ్బా, అనిల్ రావిపూడి గారు అండ్ విష్ణు గారు. అంటే ఎంత స్ట్రెస్ ఫ్రీ చేస్తారంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఒక చిన్నపిల్లడు ఉంటే మనకి ఎంత స్ట్రెస్ ఫ్రీ అవుతామో వీళ్ళిద్దరు రీల్స్ చూస్తున్నప్పుడు అంత స్ట్రెస్ ఫ్రీ అవుతాం మనం. నిజంగా thank you sir, మా అందరికీ కూడా ఇంత.